Jagtial జిల్లా ధరూరు గ్రామ పంచాయతీలో రెండో విడతలో భాగంగా ప్రచారం కొనసాగుతోంది. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొండపలుకుల సనిత్ సనత్రావును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ యువకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సుమారు వంద మందికి పైగా యువకులు పాల్గొన్నారు. గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే సనిత్ రావుకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
దరుగామ సర్పంచ్ అభ్యర్థి సన్నిహితంగానే ఉంగరం గుర్తు కోటేసి గెలిపిద్దాం.
గెలిపి ఉంగరం గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఇక్కడ ఎవరైతే నా ప్రత్యర్థి ఉన్నారో వారు గత ఆరేళ్ల నుంచి వెళ్ళి రైతు సంఘానికి, సొసైటీకి వైస్ చైర్మన్ వైస్ చైర్మన్గా ఉంటుండ్రు. మరి రైతులకు ఆరేళ్ల నుంచి వెళ్ళి ఎక్కడ జాగా దొరికితే అక్కడ వడ్లు పెట్టుకోండి, ఐకేపీ సెంటర్ గురించి మాట్లాడుతా అన్నాడు. ఇప్పటివరకు ఆ ఐకేపీ సెంటర్ కాలేదు, ఏది కాలేదు. ఆయన సొసైటీకి వైస్ చైర్మన్ గా వహిస్తుండ్రు. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఉన్నారు ఇంకా తను. మరి తనను ప్రపోజ్ ఎవరైతే చేస్తుండ్రో వారి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. దరువు గ్రామ ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి, మీరు ఇప్పుడు ఏదైతే మేము చెప్పినామో మా మేనిఫెస్టో కూడా పెట్టినాము, ఆరు నెలల్లో మళ్ళా వచ్చే పంట వరకు కంపల్సరీగా ఐకేపీ సెంటర్ను ఏర్పాటు చేసే బాధ్యత మాది. అలాగే ఇప్పుడు ఎవరైతే వాళ్ళు ఉచిత హామీలు మేము ఇది చేసినాం, ఇందిరా మిల్లు ఇప్పించినాం, అవి ఇప్పించినాం, ఇవి ఇచ్చినాం అని చెప్తుండ్రు. బట్ ఇప్పుడు మేమే ఎక్కడైతే ఊరు ఊరంతా తిరిగినామో అక్కడ ఇప్పటికి కూడా ఇంకా మాకు ఇందిరా మిల్లు రాలే, పెన్షన్లు రాలేదు, ఆ జనాలకు ఇప్పుడు మన ఆసరా పెన్షన్లు రాలేదని అన్ని రకరకాలుగా చెప్తున్నారు మాకు. మళ్ళీ మేము ఇచ్చిన వాగ్దానాలు ఏవి నిలబెట్టుకోలేరు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మాకు ఒక అవకాశం ఇయ్యండి, ఒక అవకాశం ఇయ్యండి అని బతిలాడుకుంటున్నారు. ఎవరు ఇందిరా మిల్లు ఉన్నోళ్ళకి, ఇండ్లు ఉన్న వాళ్ళకి కూడా మళ్ళీ ఇందిరా మిల్లు కేటాయించారు. ఇప్పుడు అక్కడ ఏదైతే కేసీఆర్ కాలనీ ఉందో అందులో ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు ఇండ్ల దాకా తాళాలు వేసి ఉన్నాయి.
ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో వారు గతంలో ఎంపీటీసీగా, సొసైటీ చైర్మన్గా వారిని వెనుక ఉండి నడిపిస్తున్నారు ఎవరో వీరందరూ కూడా చాలా సందర్భాల్లో హామీలు ఇచ్చారు ఎన్నో. గతంలో నేను కూడా రెండు మూడు సార్లు అడిగిన, ఇందిరమ్మ మన డబల్ బెడ్రూమ్లకు వెళ్ళే రోడ్డు ఇష్యూ గురించి ఒకసారి నిధులు వచ్చినాయనే ఆపిర్రు. తర్వాత సొసైటీ గురించి చేస్తాం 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 అని చెప్పడమే కానీ చేయలేరు. ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళే ఉంటుర్రు, చేసింది లేదు, చెప్పుడు మాత్రమే కానీ చేసేది లేదు. ఒకసారి ఆలోచించి ప్రజలు తీర్పు ఇవ్వాలని కోరుతున్నా. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.